అంశాన్ని పట్టుకొని సుమారు ఒక రెండు గంటల పాటు సమాజాన్ని మేల్కొల్పడానికి ప్రయాణించిన మీ అందరికీ శతకోటి వందనాలు. ప్రభుత్వాలు స్వచ్ఛ భారత్ అని చెప్తాయి. దానికంటే ముందు మనం చేయాల్సింది స్వచ్ఛ ఇంద్రియ, స్వచ్ఛ మనస్సు, స్వచ్ఛ దేహ. ఇటువంటి బాధ్యత నాయకులు తీసుకోరు. పరమ గురువులైనటువంటి పత్రిజీ లాంటి ఎంతో మంది గురువులు మానవుణ్ణి పరిశుద్ధం చేయటానికి, మనసుని పవిత్రం చేయటానికి యజ్ఞ యాగాలకు అతీతమైన ధ్యాన యజ్ఞాన్ని పట్టుకుని కార్యోన్ముఖుడై కలియుగ ధ్యాని, కలియుగ పీఠాధిపతి అయి, కలియుగ పండితుడై సర్వ మానవాళికి జ్ఞాన యజ్ఞంతో పాటు ధ్యాన యజ్ఞాన్ని నేర్పించిన మహనీయుడు ఆయన.